విరిగిపోయిన పాలను సింక్లో పారబోయడం వల్ల ప్లంబింగ్ వ్యవస్థకు, పర్యావరణానికి తీవ్రమైన సమస్యలు సృష్టిస్తుంది. విరిగిపోయిన పాలను సింక్లో పారబోయడం చాలా మందికి సులభమైన పనిగా అనిపించవచ్చు. కానీ ఆ చిన్న అలవాటు ఇంటి ప్లంబింగ్ వ్యవస్థకు, పర్యావరణానికి తీవ్రమైన సమస్యలను సృష్టిస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాలలో ఉండే కొవ్వులు, ప్రోటీన్లు పైపుల్లో గడ్డకట్టి డ్రైనేజీ అడ్డంకులకు, దుర్వాసనలకు కారణమవుతాయట. అంతేకాదు, మురుగునీటి వ్యవస్థ ద్వారా నీటి వనరులలోకి చేరితే అది నీటిలో ఆక్సిజన్ స్థాయిలను తగ్గించి జలచరాలకు హాని కలిగిస్తున్నాయట. పాలు కుళ్ళిపోవడం లేదా దుర్గంధభరితమైన వాసనలు వస్తాయి. హానికరమైన ఆల్గే పెరుగుదలకు దోహదం చేస్తాయి. పాలలో ఉండే కొవ్వులు, ప్రోటీన్లు పైపుల లోపలి గోడలకు అతుక్కుపోతాయి. ముఖ్యంగా చల్లటి పైపులలో ఈ కొవ్వులు ఘనీభవించి నెమ్మదిగా డ్రైనేజీ ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. దీనివల్ల మురుగు కాల్వలు జామవ్వడం, దుర్వాసన రావడం, చివరకు ఖరీదైన ప్లంబింగ్ రిపేర్లు చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పాలు మురుగునీటి శుద్ధి వ్యవస్థలోకి ప్రవేశించినప్పుడు అందులోని సేంద్రియ పదార్థాన్ని విచ్ఛిన్నం చేయడానికి బ్యాక్టీరియా అధిక మొత్తంలో ఆక్సిజన్ను వినియోగిస్తుంది. దీనివల్ల నదులు, వాగులలో ఆక్సిజన్ స్థాయిలు తగ్గిపోతాయి. ఫలితంగా చేపలు, ఇతర జలచరాలకు తీవ్ర హాని కలుగుతుంది.